పేరు సన్యాసరావు అండి. మాది శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీ.
ఓకే సార్, వచ్చేసాం third ఫ్లోర్కి రావాలా?
అక్కడి నుంచి నేను one seventy five constituency bike మీద అన్ని కాన్ అన్ని కాన్స్టిట్యున్సీలు ప్రచారం చేస్తూ తిరుగుతున్నాను. ఇప్పటి వరకు మూడు జిల్లాలు అయ్యాయి, శ్రీకాకుళం, విజయనగరం, కృష్ణా, ఈ మూడు అయ్యాయి. ఇక్కడ నుంచి ఇప్పుడు గుంటూరు, ఇక్కడ నుంచి ఇలాగ విడుపులపై వరకు వెళ్తాను.
ఎందుకు తిరగాలనుకుంటున్నారు?
నాకు జగన్మోహన్ రెడ్డి అంటే పర్సనల్గా అభిమానం.
మరి ఎలా ఉంది ప్రజల రెస్పాన్స్?
అందు ప్రజలు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, జగ ఫ్యాన్ గుర్తు కొట్టేసి జగన్కి మళ్ళీ సీఎం చేయడానికి రెడీగా ఉన్నారు.
మరి ఉత్తరాంధ్రలో తిరిగారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని తీసుకొని వద్దామని ఉత్తరాంధ్రకు చెప్తున్నారు. మరి ఉత్తరాంధ్ర ప్రజలు రాజధాని వద్దు అంటున్నారంట.
ఉత్తరాంధ్ర ప్రజలకి రాజధాని అందరికీ కావాలి, ఎందుకు వద్దంటారు? ఈ ఉత్తరాంధ్ర ఎప్పుడు వెనకబడిన ప్రదేశంగా చూ చూ చూపిస్తున్నారు. ఇప్పుడైనా జగన్మోహన్ దయ వల్ల ఇప్పుడైనా రాజధాని వచ్చి మా జిల్లాలన్నీ డెవలప్ అయ్యి ఇప్పుడు ఇక మీదటైనా ఆ పేరు పోద్దని ఆలోచనలో అందరూ ఉన్నారు. ప్రతిపక్షాలు వాళ్ళకి ఇష్టం లేదు కనుక వాళ్ళు అలర్ చేస్తారు, అవసరం లేదు అవసరం లేదు అంతేగాని ఎవరు వద్దని అనరు, అందరికీ కావాలి.
మరి అంటే ఉత్తరాంధ్రలో కూడా మెజారిటీ తెలుగుదేశం గెలిచే అవకాశం ఉంది, వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం లేదు అంటున్నారు కదా.
అది ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. అన్న ఎన్నని అంటారు, చంద్రబాబు పులివెందులు గెలుస్తాం అంటే వెళ్ళి ఒకసారి గెలమనండి, అక్కడ పోటీ చేయమండి, చంద్రబాబుకి పోటీ చేయమండి.
అంటే పులివెందుల అనడానికన్నా కూడా ఉత్తరాంధ్ర పరిస్థితులు చెప్తున్నారు వాళ్ళు.
అలాగే వాళ్ళు ఎన్ని వాళ్ళు వాళ్ళు అక్కడికి ఇప్పుడు అన్ని చెప్తారండి. వాళ్ళైతే వన్ మా అచ్చెన్నాయుడు అయితే నూట అరవై గెలిచేస్తామంటాడు. ఉత్తరాంధ్రలో వాళ్ళకి ఐదారు సీట్లు వస్తాయి, అంతకుమించి రావు. అవి కూడా రావడానికి అవకాశం లేదు. ఏవో మళ్ళీ ఎక్కడ ఇదైతే రావాలి కానీ అసలు one seventy five one seventy five వచ్చినా ఆశ్చర్యపోని అవసరం లేదు, వస్తాయి.
మీరేమో వైసీపీ జెండాలు కట్టుకుని వైసీపీ బైక్ వేసుకుని తిరుగుతున్నారు. మరి ఈ నేపథ్యంలో టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ మిమ్మల్ని అడ్డుకునే పరిస్థితి లేదంటారా?
అడ్డుకునే పరిస్థితులు అంటే ఉంటాయి కొన్ని దగ్గరలో, కొంచెం అంటే అంటే అన్ కొంతమంది ఉంటారు జనసేన కార్యకర్తలు అనేసరికి వాళ్ళు పిచ్చి తొక్కలకులు కొన్ని దగ్గరలో అలరబెడతారు. ఇప్పుడే ఇక్కడ ఒక ఒకడు కొంచెం ప్రాబ్లం చేశాడు. అలాగే చిన్న చిన్న ఉంటాయి, అవన్నీ పట్టించుకొని మరి మనం ముందుకెళ్ళాం.
మరి ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది ఎన్నికలకు?
ప్రజలందరూ ఎప్పుడు ఎలక్షన్ వస్తుందో, ఎప్పుడు ఫ్యాన్ గుర్తు కొట్టేసి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ సీఎం చేద్దామనడానికి రెడీగా ఉన్నారు.
మరి ఇప్పటికి ఏ జిల్లాలు తిరిగారు?
శ్రీకాకుళం, విజయనగరం, కృష్ణ
మరి శ్రీకాకుళం, విజయనగరం ఎలా ఉంది పరిస్థితి?
అన్నీ చాలా చాలా బాగున్నాయి. అందరూ డిఫరెంట్, అందరు ఎమ్మెల్యేలు గెలుస్తారు.
మరి కృష్ణా జిల్లాలో కాపులు కమ్ములు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు జనసేన టీడీపీ కూడా కలిసిపోయి ఈ నేపథ్యంలో వాళ్ళు గెలిచే అవకాశం లేదంటారు కృష్ణా జిల్లాలో?
ఎవరు ఎన్ని ఎంతమంది కలిసినా అందరూ జగన్మోహన్ రెడ్డికే ఓట్లేస్తారండి. అది నేను ఏదో చెప్తాను. ఈవెన్ తెలుగుదేశంలో ఉన్న కార్యకర్తలు, మహిళలు కూడా తెలుగు జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తారు.
మీరు బండి వేసుకొని తిరుగుతున్నారు కదా, బండి వేసుకొని తిరుగుతున్న నేపథ్యంలో మరి రోడ్లు ఇబ్బంది కలిగించలేదా మీకు?
రోడ్లు అన్ని దగ్గరలో బాగున్నాయి. ఎక్కడో ఒకటి ఒకటి రెండు మూడు రోడ్లు పోతాయి. ఇప్పుడు పోయాయంటే అక్కడికి అర్థం ఏంటి, గత ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎటు వేయలేదు కదా, వాళ్ళు వేస్తే ఐదు సంవత్సరాలు రోడ్లు పోతాయి. వాళ్ళు వాళ్ళు ప్రచారం కోసం చూపించుకోవడానికి ఎక్కడో గొయ్యి ఉంటే వీళ్ళు చూపిస్తారు, అయ్యో రోడ్డు పోయిందని చెప్తారు, అంతేగాని రోడ్లు పోయండి అంటే ఐదు సంవత్సరాలు రోడ్లు పోతాయండి. వాళ్ళు గత సంవత్సరాలు ఎప్పుడో టూ థౌజండ్ ఫోర్టీన్ బిఫోర్ వేసిన రోడ్లు అందుకు అవి పోయాయి.
అంటే జగన్ సార్ రోడ్లు పూర్తిగా వేయలేదు, వాటిని విమర్శించాడు, రోడ్లన్నీ దెబ్బతిన్నాయి అంటున్నారు కదా.
జగన్ సార్ చేయలేదంటే ఇంత సంక్షేమ పథకాలు ఇస్తాడు. రెండు సంవత్సరాలు కరోనా వల్ల ఏ ఒక్క మనిషి కూడా బయటకు రాకుండా ఎంతమంది ఇబ్బందులు పడ్డారు. అలాంటి టైంలో సంక్షేమ పథకాలు ఆపలేదు. అయినా ఇప్పుడు రోడ్లు చాలా వరకు రోడ్లు చాలా వరకు రోడ్లు అన్నీ కంప్లీట్ అవుతున్నాయి. ఇప్పుడు మా దగ్గర కూడా చాలా రోడ్లు కంప్లీట్ అయిపోయాయి. ఎక్కడో ఒకటో అరాకొర ఉంటుంది, దానికి వాళ్ళు ప్రచారం చేసుకోవడానికి వాటి మీద వీడియో తీయడం, ఫోటోలు తీయడం చేస్తారు అంతే.
మరి జగన్ సార్ నూట డెబ్బై నూట డెబ్బై ఐదు గెలుస్తామంటున్నారు, మీరేమో ఉత్తరాంధ్రలో ఆరు సీట్లు పోతాయి అంటున్నారు కదా.
నీ అంటే మామూలు నేను చెప్తాను కానీ ఆ మొత్తం నూట డెబ్బై ఐదు గెలిస్తే మీరు ఆశ్చర్యపోని అవసరం లేదు, జనాల్లో అంత దీనిగా ఉంది.
ఎందుకంత నూట డెబ్బై నూట డెబ్బై ఐదు గెలిచే పనులు ఏం చేశారు Jagan sir?
White ration card ఉన్న ఏ ఒక ఇంటికి కూడా సంక్షేమ పథకం అందలేదు అనడానికి లేదు. ఈవెన్ పార్టీ అనుకున్న వాళ్ళకన్నా టీడీపీ వాళ్ళకైతే అందరికీ టీడీపీ టైంలో వాళ్ళు జన్మభూమి కమిటీలు పెట్టి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా విలేజ్లో ఒక అతను బ్లైండ్ పెన్షన్ తీస్తారు. వారికి వెళ్ళి అడిగితే నువ్వు ప్రెసిడెంట్కి వెళ్ళి నీకు పెన్షన్ ఇస్తామన్నారు. నాకు పెన్షన్ లేకపోయినా పర్లేదు, నేను వెళ్ళైనా ఆయన మళ్ళీ గవర్నమెంట్ మారిన దాకా అలాగే ఉన్నాడు, పెన్షన్ ఇవ్వలేదు వాళ్ళు. వాళ్ళ పరిపాలన అంతసేపు జన్మభూమి కమిటీలు, వాళ్ళ నాయకులు, వాళ్ళ లీడర్లే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవేట్లే, డైరెక్ట్ జనాలు, సీఎం బటన్ నొక్కడం, జనాలు సంక్షేమంలో వాలంటీర్లు.
అంటే జగన్ ఓడించడానికి కూడా జగన్ జనం సిద్ధంగా ఉన్నారు అంటున్నారు కదా వాళ్ళు.
చంద్రబాబు నాయుడు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్ ఎందుకు ఓడిస్తారు?
గెలుస్తాడు మరి జగన్ సార్.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు, Hundred percent.
Thank you.